ఇచ్చినటువంటి రోజు కాబట్టి వ్యాస పౌర్ణమి అని అంటారు. అష్టాదశ పురాణాలు అంటే 18 పురాణాలను పోయినటువంటి 18 పురాణాలను ఆయన రచించడం జరిగింది. ఆ అష్టాదశ పురాణాల ద్వారానే మొత్తం ప్రపంచమంతటా హిందూ ధర్మ సంస్కృతితో పాటు పలు అంశాలలో ఆధ్యాత్మిక చింతన, విద్యా బోధన, సంస్కృతి సాంప్రదాయాలు పూర్వ స్థాయి నుంచి ఇప్పటి వరకు విద్యార్థుల కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఎలా మెలగాలి అనేటువంటిది ఆయన మనకు మార్గదర్శనం చేశారు. వ్యాస పౌర్ణమి కాబట్టి దీనిని గురు పౌర్ణమిగా మనము పాటిస్తున్నాము. గురువు అంటే మనము మొట్టమొదటి గురువులు మనకు తల్లిదండ్రులు. పుట్టిన వెంటనే ఆలన పాలన అన్నీ చూసుకుంటుంటారు. అంటే మనం పుట్టినప్పుడు, మీరు పుట్టినప్పుడు ఏమీ తెలియనటువంటి విద్యార్థులుగా, పసిపిల్లలుగా ఉంటారు. అటువంటి వారిని అన్ని రకాలుగా బాగోలు చూసి మొదటి స్థాయిలో వాళ్ళు తీర్చిదిద్దితే, పాఠశాలకు వచ్చిన తర్వాత గు అంటే రు అంటే గురువు, గురువు అని అంటే విద్యార్థులలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, చీకటిని తొలగించి, మనలో ఉన్నటువంటి ఆ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసరింపజేసే విధంగా ఆయా అంశాలలో సంపూర్ణంగా తీర్చిదిద్ది, అంటే బాల్య దశ నుండి మనము అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదిగే వరకు తాను నిలబడి ఉండి, విద్యార్థులు కూర్చొని తరగతి గదులు కూర్చొని ఉంటారు. ఉపాధ్యాయులు నిలబడి ఎంతో శ్రమకు ఇచ్చేసి సబ్జెక్టుల వారీగా నిష్ణాతులుగా మనను తీర్చిదిద్ది జ్ఞానవంతులుగా సమాజంలోకి పంపించడం జరుగుతుంది. కాబట్టి అలాంటి అత్యున్నతమైనటువంటి గురువును మనము బాల్య దశలో ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు మనకు బోధించినటువంటి ప్రతి గురువును మనము జ్ఞాపకం పెట్టుకోవాలి, ఆదర్శంగా తీసుకోవాలి. మీరు ఉన్నత స్థాయికి చేరుకున్న మనకు గురువులు ఎక్కడైనా తారసపడితే మనస్ఫూర్తిగా నమస్కారం చేసి వాళ్ళ యొక్క ఆశీస్సులు పొందాలి.
మీరు పెరిగి పెద్దయినప్పుడు వాళ్ళు గుర్తు పెట్టుకోకపోవచ్చు, మనం గుర్తిస్తాం. కాబట్టి నేను ఫలానా పాఠశాలలో మీరు ఫలానా సబ్జెక్టు మాకు బోధించారు అని చెప్పేసి అని అన్నప్పుడు కొన్ని కోట్ల విలువలు చేసేటటువంటి ఆనందము ఉపాధ్యాయునికి కలుగుతుంది. కాబట్టి అలాంటి అత్యుత్తమైనటువంటి జ్ఞానాన్ని సముపార్జన చేస్తూ ఒక కొవ్వొత్తిలా, కొవ్వొత్తి ఎలా ఉంటుంది? వెలుగుతూ ఉంటుంది, కరిగిపోతూ ఉంటుంది. ఉపాధ్యాయుడు కూడా ఎల్లవేళలా నిలబడి తాను ముందు మీకు అర్థమయ్యేలా చెప్పేందుకు వీలుగా జ్ఞాన సముపార్జనాన్ని పాఠ్యపుస్తకాల ద్వారా, ఇతర మౌలిక సదుపాయాల ద్వారా ఇతర యొక్క విషయాలను అన్ని సమీకరించుకొని, తెలుసుకొని మీకు పరిపూర్ణంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఇకపోతే యావత్ భారతదేశమంతటా కూడా సరస్వతి శిశు మందిరాలు యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, శారీరకంగా పరిపూర్ణంగా, శారీరకంగా, మానసికంగా, బౌద్ధికంగా, కళాత్మకంగా, సాంస్కృతిక కార్యక్రమాలలో తీర్చిదిద్దుతూ మన సంస్కృతి సాంప్రదాయాలు, తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, ఉమ్మడి కుటుంబం అంటే ఏమిటి, పెద్దల పట్ల ఎలా ఉండాలి అనేటువంటి విషయాలతో పాటు మనకు జ్ఞాన విద్యను సముపార్జించి ఎక్కడ ఏ పాఠశాలలో కూడా, ఏ ప్రైవేట్ పాఠశాలలో కూడా టీచర్స్కు ట్రైనింగ్ ప్రోగ్రాం ఉండదు. ప్రతి సంవత్సరం సరస్వతి శిశు మందిరంలో ప్రశిక్షణా వర్గ అయిన తర్వాత ప్రత్యేకంగా మరి మళ్ళీ ఆయా సబ్జెక్టుల వారీగా శిక్షణా కార్యక్రమం ఉంటుంది. టీచర్స్ను ఆ విధంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. కాబట్టి అలాంటి మనకు గురువులైనటువంటి ఉపాధ్యాయులను మనం ఎల్లవేళలా స్మరించుకోవాలి. నేను 1987లో.